నన్ను తాకద్దు, నేను రోగిష్టి వాడిని, నన్ను తాకద్దు, నన్ను తాకద్దు.
భాగోజీ, భాగోజీ, ఏంది నాన్న?
బాబా,
లే లే నాన్న, రా రా పోదాం.
బాబా, బాబా.
కూర్చో భాగోజీ. ద్వారకామా పాపం చలేస్తున్నట్టుంది. అల్లా మాలిక్, హే రామ్, అల్లా మాలిక్.
బాబా, బాబా,
రామ్ భలా కరేగా.
బాబా, బాబా.
బాబా, బాబా, ఏంటి నా బాబా ఇంతసేపు నిద్ర లేవలేదు? ఎప్పుడూ ఇంతసేపు నిద్రపోరే. ఒంట్లో నలతగా ఉందేమో. బాబా, బాబా.
నన్ను ముట్టుకోవద్దు, నన్ను తాకద్దు. నా రోగం తగ్గిపోయింది, నా రోగం మట్టుమాయమైపోయింది. సాయిబాబా తలతో నా రోగం తగ్గిపోయింది. సాయిబాబా, నన్ను కరుణించావా? జీవితాంతం నీతోటే ఉంటానయ్యా. బాబా ఎక్కడున్నావయ్యా? నీ దయ వల్ల నా రోగం మాయమైపోయింది. బాబా మామూలు మనిషి కాదు, దేవుడు. బాబా నీకు అప్పటికే నేను రుణపడి ఉంటానయ్యా. నా రోగం మాయమైపోయింది.
చిచి, బాబా అంట బాబా, వీడు నాకు శాపంలా తగిలాడు. నా మాటకు విలువ లేకుండా పోతుంది ఈ ఊళ్ళో.
ఎందుకంటే బాబాను తిడుతున్నారు? ఆయన ఎవరి నుంచి ఏమీ ఆశించలేదండి. మందిచ్చినా మాకిచ్చినా ఒక మంచి మాట చెప్పినా అదంతా ఆ భగవంతుడి దయా అంటున్నారు. అందుకే బాబా ఏం చెప్పినా ఏం చేసినా తప్పకుండా జరుగుతుందనేది అందరి విశ్వాసం. దయచేసి బాబా జోలికి వెళ్ళకండి. ఆయన నిజంగా దేవుడు.
ఏంటి మళ్ళీ చెప్పు? వాడి దగ్గరికి వెళ్ళొద్దంటావు, నన్ను బిచ్చగాళ్ల జోలేసుకుని అడుక్కు తినమంటావు. వాడి అంతు చూస్తానే. ఈ కులకర్ణంటే పిచ్చోడనుకున్నావా ఈ జనాల్లాగా? అయినా చూడు, నీ మొగుడికి అవమానం జరిగితే నీకు కదటే, నీకు మతిపోతుందటే. బాబాను వెనకేసుకొచ్చావా జాగ్రత్త.
ఏమండి, మీరు ఆ జాతకాలు చెప్పడం మానేయండి.
అంటే బాబా వెనకాల చేరి భజన చేయమంటావా? భజన నీ బొంద. నమస్కారం. ఇప్పుడు నాకు వచ్చేది మహత్తరమైన శుక్ర మహాదశే. తెలుసుండి నువ్వు నాకు ఎదురు తిరిగితే నీ అంతు చూసేస్తా. అందరి ముందు వాడి పని తేల్చేస్తా.
వద్దండి, మీకెలా చెప్పాలో నాకు బోధపడడం లేదు. దయచేసి ఆ మహానుభావుణ్ణి ఏమి అనకండి, పాపం చుట్టుకుంటుంది. హే భగవాన్, నా భర్తను రక్షించు.
ఏంటే నీ గోల? నోటికి ఎంతో సంత మాట్లాడుతున్నావు. ఈ జనం వాణ్ణి మొన్న పిచ్చోడన్నారు, నిన్న మందులోడన్నారు, నేడు మంచోడన్నారు, రేపు వాణ్ణి మాయలోడు మాయలోడు అంటారే.
బాబా, ఆయనలో మార్పు వచ్చి మిమ్మల్ని క్షమించమని అడిగే రోజు త్వరలోనే వస్తుంది. ఆ ఆశతోనే జీవిస్తున్నాను.
బాబా, బాబా.
భగత్, అల్లా నన్ను పైకి రమ్మంటున్నాడు. ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలి ఆ పైకి వెళ్తున్నాను. మళ్ళీ మూడో రోజుకి తిరిగి వచ్చేస్తాను. ఒకవేళ నేను ఆ సమయానికి తిరిగి రాలేకపోతే ఆ ఎదురుగా నన్ను సమాధి చేసి గుర్తుగా అటు ఇటు రెండు జెండాలు పాతించు. హే రామ్, హే రామ్, అల్లా మాలిక్.
బాబా బాబా బాబా, ఏమిటిది? నీకు మేమేం అపచారం చేశానని మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు. నీవు లేని ఈ లోకం మాకు శూన్యం బాబా, శూన్యం. మేము నీతో వచ్చేస్తాం, మమ్మల్ని తీసుకెళ్ళు బాబా.
శ్యామ, ఏడవకు, ఏడవకయ్యా, నా మాట వినవయ్యా. ఎందుకయ్యా శ్యామ తొందరపడతావు? బాబా మూడు రోజుల్లో తిరిగి వచ్చేస్తారు. చావన్నది మనలాంటి మనుషులకేనయ్యా శ్యామ. సాయిబాబా కనిపిస్తున్న దైవం, దైవానికి మరణం ఉండదు.
అవును మహల్సా గారు, దైవానికి మరణం ఉండదు. బాబా మనకు దైవం. బాబా శరీరాన్ని ఈ మూడు రోజులు జాగ్రత్తగా కాపాడుకుందాం.
Jesus, he's dead.
విన్నారా? బాబా చనిపోయాడట.
లేదు, బాబాకి మరణం లేదు.
పుట్టిన ప్రతి మనిషికి చావు తప్పదంటారు, ఏమంటారు?
నిజం, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం.
బాబా మనిషి కాదు.
బాబా మా దైవం.
దైవం అయితే ఊర్లో భిక్ష వెతుకు తిరుగుతాడెందుకు?
బాబా భిక్ష రూపంలో స్వీకరించేది మన పాపాల్ని. మనకు పుణ్యం పంచివ్వడానికి మన భిక్షని స్వీకరిస్తారు.
The body is to be buried immediately. It will start decomposing.
Thanks thanks. Doctor ఏమన్నాడో తెలుసా? శవం కుళ్ళిపోతుంది కాబట్టి వెంటనే పాతి పెట్టమని చెప్పాడు.
బాబా మూడు రోజుల్లో తిరిగి లేస్తారు. బాబా శరీరాన్ని తాకడానికి మేము అనుమతించం.
చచ్చిపోయాడని చెప్తుంటే ఒప్పుకోపోవడానికి మీరెవరు? చచ్చిన మనిషి తిరిగి రావడానికి ఇది కృతయుగమో ద్వాపరయుగమో కాదు, కలియుగం.
దయచేసి రెచ్చగొట్టకండి.
మూర్ఖంగా ఆలోచించకండి. ఊర్లో అంటువ్యాధి వ్యాపించి ఊరంతా వలకాడైపోతుంది.
బాబా లేని షిరిడి దేవుళ్ళు లేని గుడితో సమానం. పోతే పోనివ్వండి, ఈ ఊరంతా వలకాడైపోనివ్వండి.
చూడండి, ఊళ్ళో శవం ఉండగా వంట వండుకుని తినటం మన ఆచారం కాదు. మీ పిచ్చి నమ్మకం కోసం ఊరు జనమంతా మూడు రోజులు పస్తుండాలా? పిల్లలు ఆకలికి అల్లాడిపోరు.
వినండి, బాబా దేవుడని చెప్పే నా మాట నమ్మండి.
శవాన్ని ఇక్కడి నుంచి తీయకపోతే మేము ఊరుకోం.
మాటి మాటికి బాబాని శవం అంటే నువ్వే శవం అయిపోతావు, జాగ్రత్త.
పోలీసులు పిలిపించి లాగి అవతల పారేస్తాం.
పిలిపించండి. బాబా ఒంటి మీద ఒక్కడు చెయ్యి వేస్తే మేమంతా తలలు నరుక్కుని చస్తాం. మా రక్తం చూడాలనుకుంటే పోలీసులను రమ్మనండి.
కాక వీళ్ళంతా మొండి పీనుగలు, అన్నంత పని చేస్తారు.
నువ్వు చెప్పేది నిజమే. గడువు సమయం వరకు ఆగుదాం, ఆ తర్వాత వాళ్లే మన దారికి వస్తారు. పదండి.
పదండి.
ఓ సాయి కనుమూసినావా, మా బాబాయి మాకు లేవా. ఓ సాయి కనుమూసినావా, మా బాబాయి మాకు లేవా.
మము కాపాడే మా దేవునికే, మము కాపాడే మా దేవునికే మరణం ఉంటుందా? ఓ సాయి కనుమూసినావా, మా బాబా ఇక మాకు లేవా? నిన్ను కనలేని ఈ కనులెందుకు, నీవే లేని ఈ మా బతుకెందుకు? నిన్ను కనలేని ఈ కనులెందుకు, నీవే లేని ఈ మా బతుకెందుకు? మరణం కాదిది యోగ నిద్రాని, మరణం కాదిది యోగ నిద్రాని, మా తండ్రి ఒక మాటనవెందుకు, మాటలు రావా గురుదేవా? ఓ సాయి కనుమూసినావా, మా బాబా ఇక మాకు లేవా? భక్తుల వేదన కనబడలేదా, ఆర్తుల రోదన వినబడలేదా?
బాబా భక్తుల వేదన కనబడలేదా? ఆర్తుల రోదన వినబడలేదా? గుండె చీల్చుకొని ఘోషిస్తున్నా, గుండె చీల్చుకొని ఘోషిస్తున్నా, ఎంతకు పలకవు ఇది మర్యాద, చాలును స్వామి నీలీలా. ఓ సాయి కనుమూసినావా, మా బాబా ఇక మాకు లేవా? బాబా మము కాపాడే మా దేవునికే, మము కాపాడే మా దేవునికే మరణం ఉంటుందా? ఓ సాయి కనుమూసినావా, మా బాబా ఇక మాకు లేవా? బాబా మాకు లేవా? సాయి బాబా మాకు లేవా? సాయి బాబా మాకు లేవా?
బాబా
సాయి బాబా.
హే రామ్ అల్లా మాలిక్.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
వీడు మాయలోలా ఉన్నాడే.
మెల్లిగా రండి, పడుకోండి, జాగ్రత్త.
ఏంటే ఆ బాబా గారు అన్నందుకు ఫలితం అంటావా? ఓసే పెళ్ళవా, నువ్వు ఇలా అంటావని నాకు ముందే తెలిసే. చూడు, ఇది నా జాతక ప్రభావం. నేను గాయత్రి మంత్రం కళ్ళు మూసుకుని గట్టిగా చదివానంటే ఒక్క క్షణంలో నేను మామూలు మనిషిని అయిపోతానే.
అది సరే కానీ ముందు ఈ నీళ్లు తాగండి, వాంతులు విరోచనాలు తగ్గుతాయి. ఆ ఆ
తాగమంటావా?
అమ్మాయ్యా, ఇప్పుడు కొంచెం తేలిగ్గా ఉంది.
సాయిరామ్.
అమ్మయ్యా, చెప్పానా ఇదంతా నా జాతక ప్రభావం అని? కాలం కలిసి వస్తే చాలే వీళ్ళందరూ నా ముందు బొంగరాల్లా తిరుగుతారే. ఆ బాబాగాడి బతుకంతే నా ముందు.
కృష్ణ కృష్ణ, ఎంత మాట అన్నారండి. ఇది జాతక ప్రభావం కాదు, ఊది ప్రభావం. బాబాగారిచ్చిన ఊదిని నీళ్లల్లో కలిపి మీకిచ్చాను. ఇదంతా ఆ బాబాగారి దయ.
బాబా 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 పేరెత్తావంటే చూడు నిన్నేం చేస్తాను.
హే అల్లా, తేల్ మాలిక్, మసీదులో దీపాలు వెలిగించాలి, నూనె పోవు.
ఏమిటో బాబా, ఈ రోజే నూనె నిండుకుంది.
అలాగా వీళ్ళ జీవితాల్లో వెలుగు వెలిగించాలనుకున్నాను. అల్లా క్యా కరూ.